స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని నామం పేట మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మనందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేట శుభము కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఏంటండి కనికరము? Be blessed are the merciful for they shall obtain mercy. అంటే ఎవరైతే మరి కనికరం కలుగుతారో, ఎవరైతే కృప చూపిస్తారో వారు కూడా కనికరాన్ని పొందుకుంటారు అని చెప్పేసి రాయబడుతుంది దేవుని యొక్క కనికరం. కనికరం అంటే జాలి, జాలి, దయ, ప్రేమ, ఈ గుణాలని ఎదుటివారి పట్ల మనం చూపించే విధానాన్ని ఏమంటామంటే కనికరం అని అంటాం. వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేశారు. ఆ కొండ మీద ప్రసంగం చేసినప్పుడు మరి కొండ ఎక్కి ఆయన చేసిన కొన్ని ప్రాముఖ్యమైన మాటలు, ఆ ప్రాముఖ్యమైన మాటలు ఒక మాట ఏంటా మాట అంటే ఏడో వచనం రాయబడింది, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందును వాక్యం సెలవిస్తుంది. నిజమే, మరి మనం ఎదుటి ఎదుటివారి ఎడల ఎలా నడుచుకోవాలో అలా నడుచుకుంటే, మన ఎడల ఎదుటివారు ఎలా ప్రవర్తించాలని, ఎలా నడుచుకోవాలని, మనల్ని ఎదుటివారు ఎలా గౌరవించాలని మనం ఆశపడుతున్నామో, ఆలోచన చేస్తున్నామో, అదే విధంగా మనం ఎదుటివారి ఎడల నడుచుకున్నా, ఎదుటివారి ఎడల ప్రవర్తించినా మనకి వారు ఆ విధంగా చేస్తారు. అంటే మొదట మనం చేసి చూపించాలన్నమాట. అందుకని వాక్యం చేసి సెలవిస్తూ ఉంది, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందు. అంటే మనం కనికరం చూపిస్తే ఎదుటివారి ఎడల, ఎదుటివారు మన ఎడల కనికరం చూపిస్తారని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఆరు వచనంలో వాక్యం ఏమని రాయబడుతుందంటే, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు అని రాయబడుతుంది. ఏంటంటే అండి వాక్యం, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడిగా ఉందు. నిజం, మనం ఎవరైతే దయ చూపిస్తారో వారి ఎడల మనుషులు మాత్రమే దయ చూపించడం కాదు, దేవుడు దయ చూపిస్తాడంట. ఎవరైతే మరి యథార్థంగా ఉంటారో యథార్థవంతుల ఎడల దేవుడు కూడా యథార్థవంతుడిగా ఉంటాడంట. స్తోత్రం. అదే మనుషుడు ఏం విత్తుతాడో అదే కోస్తాడు అన్న దాంట్లో ఆ మర్మం యొక్క సత్యం ఏంటంటే ఇదేనండి. మనం యథార్థంగా ఉంటే ఎదుటివారు మన పట్ల యథార్థంగా ఉంటారు, అలాగే మన దేవుడు కూడా మన పట్ల యథార్థంగా ఉంటాడు. మనం కనికరం చూపిస్తే ఎదుటివారు కూడా మనపై కనికరం చూపిస్తారు, మనం దయ చూపిస్తే ఎదుటివారు కూడా మన పైన దయ చూపిస్తారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం చదువుకుంటే ఇందులో ఏం రాయబడుతుందంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మొట్టమొదటిగా మనం మరి ఆ కనికరం పొందుకోవాలంటే మనం మన పట్ల మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్లని మొదటగా మనం ఏం చేయాలంట, క్షమించాలంట. అట్లా క్షమిస్తే మన పరలోకపు తండ్రి కూడా మన మన పాపాలని, మన అపరాధాలని క్షమిస్తాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. పదిహేను వచనంలో మీరు మనుషుల అపరాధాలను క్షమించకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. అంటే మనము అపరాధాలు మన మన తోటి వారి యొక్క అపరాధాలను తప్పును క్షమించకపోతే మన తండ్రి కూడా, అంటే మన దేవుడు కూడా మన అపరాధాలను క్షమించడు అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తామో మనకు కూడా అదే జరుగుతుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరి ఒక భాగం చూసినట్టు యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనాలు చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోబు అంట బాల్యం నుండి కూడా చక్కగా మరి అనేకుల్ని ఆదరించుకుంటా, పేదవాళ్ళని, విధవరాండ్రిని, తండ్రి లేని వారిని అందరినీ ఆదరించుకుంటా, తనకు కలిగింది సహాయం చేసుకుంటా మరి వారి పట్ల ఎంతో జాలిగా దయగా నడుచుకున్నట్లుగా ఆయనే స్వయంగా వివరిస్తా ఉన్నాడు. ముప్పై ఒకటో అధ్యాయం యోబు గ్రంథం పదహారు వచనం చూసినట్లయితే, బేదలు ఇచ్చించిన దాన్ని నేను బిగబట్టిన ఎడలను, విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నంలో కొంచెమైన తిననీయక నేను ఒంటరిగా భోజనం చేసిన ఎడల. అంటే తల్లిదండ్రులు లేని వారిని ఆయన ఎప్పుడు కూడా భోజనం చేయకుండా వదిలిపెట్టలేదండి. ఆయన భోజనం చేసేటట్టుగా వారికి సహాయం చేసేవాడు. ఎవడైనా వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బేదలకు వస్త్రం లేకుండా నేను చూడగను. అనగా అంటే వస్త్రహీనుడిగా ఉంటే మరి ఎవరైనా వస్త్రాలు లేక చనిపోయే పరిస్థితులు వస్తుంటే వాళ్ళకు ఖచ్చితంగా వస్త్రాలు ఇచ్చేవాడంట. వారి దేహంలో నన్ను దీవింపపోయిన ఎడలను, వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను, అంటే చలిగా ఉన్నవాడికంటే ఈయన వేడిగా ఉంచడానికి మరి తన గొర్రెల బొచ్చును కూడా సహాయం చేసేవాడంట. గుమ్మంలో నాకు సహాయము దొరుకుని తండ్రి లేని వారిని నేను అన్యాయం చేసిన ఎడలను, నా భూజ శల్యము భుజశల్యము దాని గూటు నుండి పడునుగాక, నా బాహు ఎముకల్లోనికి విరుగును గాక తన్ను తాను శపించుకుంటున్నాడు. అంటే చూడండి ఎంత నిక్కచ్చిగా, ఎంత నిర్భయంగా, ఎంత గ్యారంటీగా మరి నేను సహాయం చేశాను, ఎదుటివారి పట్ల నడుచుకున్నాను, ఈ రీతిగా నడుచుకున్నాను, ఈ రీతిగా ఉన్నానని యోబు గారు చెప్తున్నారు పిల్లరా. ఆ ఇరవై రెండు వచ్చిన అంటావు, నేను అలా చేయలేదు, నా బాల్యం మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావంతో నన్ను భావించి నా యొద్ద పెరిగాను, నా తల్లి గర్భమందు పుట్టిన నాటి నుండి దిక్కులేని వానికి నేను మార్గదర్శిని అయితే. ఎంత గొప్ప మాట అండి. నిజంగా ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి నాకు అర్థమవుతోంది, అనాథలను ఎవరైతే చేరదీస్తారో వాళ్ళు బహుగా దేవుని చేత దీవించబడిన వారు, వారు బహుగా దేవుని చేత ఆశీర్వదించబడినారు. యోబు ఏమంటున్నాడు, నేను అలా చేయలేదు, నా బాల్యం మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావంతో నన్ను భావించి నా యొద్ద పెరిగిన. ఆయన యోబునే తండ్రిగా అనుకోనంట అనేకులు యోబు యొద్ద పెరిగారంట. అలాగే మరి నా తల్లి గర్భమందు పుట్టిన నాటి నుండి దిక్కులేని వారికి నేను మార్గదర్శి అయితే, నేను పుట్టిన దగ్గర నుంచి దిక్కులేని వారికి నేను ఒక మార్గంగా ఉన్నాను అని యోబు గారు చెప్తున్నారు. పిల్లల స్తోత్రం కలిగిన నిజంగా మరి అట్టి ఆ కృప అంటే యోబు గారు చాలా నీతిమంతుడు కదా, ఆయనలో మనం పోల్చడానికి దేనికి కూడా ఒకంత ఒక పక్క కూడా మన ఆత్మీయ జీవితం కానీ మన జీవితం కానీ సరిపోదండి. అంత గొప్ప యథార్థవంతుడు ఎక్కడ లేడని దేవుడే సాక్ష్యం చెప్పాడు, దూతలు ఎదుట సాక్ష్యం చెప్పాడు. స్తోత్రం కలిగినాక యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, నీతిమంతులు నశించ చూచి ఎవరునూ దానిని మనసున పెట్టరు, భక్తిహీనుల భక్తులైన వారు తీసుకుని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికి తోచదు అని చెప్పేసి అని వాక్యం రాయబడుతున్న. స్తోత్రం కలుగాక. నిజంగా దేవుడు సత్యవంతుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు గొప్పవాడు అనమాట.
మరొక మాట అంటుంది మార్కు సువార్త చూసినట్లయితే మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై వచ్చిన ఏమని రాయబడుతుందంటే, మీకు ఒకని ఎడల ఒకని మీద విరోధమైన విరోధం ఏమైనా కలిగిన ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించండి అని రాయబడుతుంది. నిజమే, మనం క్షమించినట్లయితే ఎదుటివారు కూడా మనల్ని క్షమిస్తారు. ఏమంటే మన ఎదుటివారు చిన్న చిన్న పొరపాట్లు వేస్తే మనం మనసులో పెట్టుకుంటాం, బాధపడతాం. కానీ అదే పొరపాట్లు మనం చేస్తే వారు కూడా అలాగే మనసులో పెట్టుకుని బాధపడతారు. ఎప్పుడైతే ఎదుటివారి పొరపాట్లు మనం వదిలేస్తామో మన పొరపాట్లు కూడా ఎదుటివారు వదిలేస్తారని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క వాక్యం ఈరోజు మనం చెప్పుకున్నట్లుగా ఏడవ వచనం రాయబడిన మాట ఏంటంటే, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారు. నిజంగా ఉదయకాల సమయంలో వాక్యం వింటే మన జీవితాలకి దేవుడు ఎదుటివారి పట్ల కనికరాన్ని కలిగించిన కనికరాన్ని పుట్టించును గాక. ఎప్పుడైతే ఇటువంటి మంచి మనసుతో కనుక మనం ముందుకు వెళ్తూ ఉంటామో మరి ఎదుటివారు కూడా మన ఎడల కనికరంగా నడుస్తారని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మరి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుని నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడా అనవాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో కనికరం గలవారు ధన్యులు, వారు కనికరింపబడుదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అనేకులు ప్రభావ తండ్రి మమ్మల్ని కనికరించ కనికరించినట్లు మాకు సహాయం చేయండి. కృపతో నింపండి, బలపరచండి. స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.